ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, కార్తీక దామోదరాయ నమః. శివ శివేతి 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 వా, భవ భవేతి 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 వా, హర హరేతి హరేతి వా, భజ మన శివమేవ నిరంతరం. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడా హరిహర కార్తీక రీత్యా ఈరోజు కార్తీక శుద్ధ చవితి, దీన్నే నాగుల చవితి అని చెప్పేసి అంటాం. ఎవరైతే అనన్య బుద్ధితో ఆ పరమేశ్వరుడిని, ఆ యొక్క నీరజాక్షుడైన విష్ణుమూర్తిని ఆశ్రయిస్తారో వారి వారి కర్మ వాసనలు నాశనం చేసి వారి జీవితాల్లో సత్యదృష్టిని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు, నీరజాక్షుడు కూడా. స్వామివారు ఇక్కడ నాగేంద్రహారాయ నమశివాయ అనే చందంలో పాములను ఆయన మెడ నిండా వేసుకున్నాడు. ఎందుచేత పాములు ఆయన మెడ నిండా అలంకరణగా వేసుకున్నాడు? చేతులకు, మెడకు, ఆ యొక్క ప్రతి ఒక్క శరీర భాగంలో కూడా పాములే ఆయనకు అలంకారంగా కనిపిస్తున్నాయి. దీని వెనకాల దాగిన పరమ నగ్న సత్యం ఏమిటి అని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, పూర్వం పరమేశ్వరుడు దారుకావనంలో అఘోర రూపంలో ఆయన బట్టలు లేకుండా తిరుగాడుతున్నాడు. అటువంటి సమయంలో అక్కడ హోమం చేయటానికని చెప్పేసి ఋషులందరూ కూడాను సమిధలను తీసుకురావటానికి అడవిలోకి వెళ్ళిన సందర్భం. మునిపత్నులందరూ కూడాను ఆ యొక్క దిగంబరుడైనటువంటి స్వామిని చూసి ఆయన యొక్క దివ్యవంతమైన సౌందర్య తత్వానికి మురిసి ఆ యొక్క ఋషి భార్యలందరూ కూడా ఆయన వెంట పడుతున్నప్పటికీ కూడాను ఇక్కడ ఆయన దిగంబర తత్వంలో ధ్యాన తత్వరీత్యా నడుచుకుంటూ వెళుతున్నాడు.
ఈ యొక్క ముని భార్యలందరూ కూడాను ఆయన వెంటపడి నడిచి వెళ్తున్నారు. సమిధుల కోసం వెళ్ళినటువంటి మునులు ఈ దృశ్యాన్ని చూసి ఎవరో దౌర్భాగ్యుడు తమ తమ భార్యలను మోహించి తీసుకొని వెళ్తున్నాడు, అందుచేత అతనికి భార్య లేకుండా ఉండుగాక అని శపించడం జరిగింది. అప్పుడు పరమేశ్వరుడు వెనక్కి తిరిగి ఆ యొక్క ఋషుల వంక చూసేటప్పటికీ సాక్షాత్తు దిగంబరావతారంలో కనిపిస్తున్న ఆ పరమేశ్వర దివ్య విగ్రహాన్ని చూసి మునులందరూ కూడా, ఈశ్వర నువ్వా స్వామి, మా తప్పు క్షమించు దిగంబరా అంటూ ఆయన యొక్క పాదాల మీద పడి ప్రార్థన చేశారు. తపస్సంపన్నులై ఉండి కూడా, జ్ఞానవంతులై ఉండి కూడా మీరందరూ కూడాను ఈ విధంగా శపించటం నన్ను న్యాయం కాదు. అందుచేత మీరంతా సర్పాలైపోయింది, విషం కక్కారు కాబట్టి అన్నాడు. విషంతో కూడినటువంటి భావనా పరంపర మీరు ప్రయోగించారు కాబట్టి అన్నాడు. ఈ ఋషీశ్వరులందరూ కూడా ఒక్కసారిగా పాములై మా గతి ఏమిటి అన్నప్పుడు, మీరు చేసిన పుణ్యాలకు, మీరు చేసిన యాగాలకు నేను సంతసించి మిమ్మల్ని నేను మెడలోను చేతులకు అలంకారప్రాయంగా నేను ధరిస్తాను, మీరేమీ భయపడకండి అని ఆ ఋషులకు అత్యంత విశేషకరమైన యోగాన్ని కలిగించాడు. అందుచేతనే నాగ ఆరాధన తత్వంలో పరమేశ్వరుడు కూడాను ఒంటి నిండా ఆ యొక్క నాగులను అలంకరణ చేసుకొని నాగేంద్రహరాయ నమశివాయ అంటూ మనమంతా ప్రార్థించేటట్టు మనకు కూడా ఆ స్వామి అనుగ్రహాన్ని ఇస్తున్న శుభవేళ. నాగుల చవితి అనేటువంటి గొప్ప విశేషకరమైన పండుగ ఈ యొక్క కార్తీక మాసంలో శుద్ధ చవితి నాడు వచ్చింది. ఈ రోజున నాగవ్రతం అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడాను ఆచరిస్తారు. కార్తికేయ సితే పూజ్యం చతుర్థ్యాం కార్తికేయక మమా చతుర్థీ సా ప్రోక్త సర్వపావ హరా శుభ అని చెప్పేసి, సర్వపాపహరా శుభ అని చెప్పేసి మనం ప్రార్థిస్తాం.
కార్తీక శుద్ధ చవితి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా పూజ చేయాలి. దీన్ని మహాచతుర్థి అని చెప్పేసి కూడా అంటారు. అన్ని పాపాలు కూడాను పోతాయన్నమాట. ఈ కార్తీక శుద్ధ చవితి నాడు స్త్రీలు పుట్టలో పాలు పోసి సలిమిడి, వడపప్పు, నువ్వులతో చేసినటువంటి తీపి చిమ్మిలి నాగదేవతలకు నైవేద్యంగా సమర్పించేటువంటి సాంప్రదాయం ఉన్నది. ఈనాడు సూర్యోదయానికి పూర్వమే ఆకాశంలో తూర్పు దిక్కు చూడండి, శేషుని యొక్క ఆకారంలో నక్షత్ర రూపం కనిపిస్తుంది. నాగుల చవితి నాడు శేషుని యొక్క ఆకృతిలో నక్షత్రాలు కనిపిస్తాయి తెల్లవారుజామున. దీపావళి నుంచి 5వ రోజున ఈ నాగుల చవితి పర్వాన్ని మనం జరుపుకుంటున్నాం. నాగేంద్ర స్వామికి పుట్టలో పాలు పోయటం ఏనాటి నుంచో ఉన్నటువంటి అలవాటు. పిల్లలతో ఈ విధంగా పాలు పుట్టలో పోయించటం వల్ల ఎలాంటి అనారోగ్యాలు, అరిష్టాలు వాళ్ళకి కలగకుండా ఎదుగుతారు అనేటువంటి విశ్వాసం తల్లిదండ్రులకు ఎక్కువగా ఉంటుంది. అందుచేత పుట్టల కోనల్లో నుంచి ఆవు పాలు, వడపప్పు, చలిమిడి, అరటి పండ్లు జార విడిచి పుట్టలో కొలువైన నాగమయ్యకు పిల్లా పెద్ద భక్తితో నైవేద్యం పెడుతూ దానిలో పాలు పోస్తారు. ముందుగా పుట్ట వద్ద శుభ్రం చేసి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలు పూలు చల్లి పూజ చేస్తారు. ఆ పైన నాగేంద్రునికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వటం జరుగుతుంది. నాగేంద్రుణ్ణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా, శ్రీ మహావిష్ణువు పవిత్ర శయ్యగా, శివుని మెడలోని ఆభరణంగా మనం గనక భావించి పూజిస్తే చాలా విశేషకరమైన ప్రభావం వచ్చి తీరుతుంది. పుట్ట దగ్గర ఉన్న మన్ను చేతిలోకి తీసుకొని చెవులకు మనం గనక వ్రాసుకుంటే చెవిపోటు, చెవి నుంచి చీము కారటం వంటి అనారోగ్య లక్షణాలు రాకుండా ఆ నాగేంద్ర స్వామి మన్ని రక్షిస్తాడు. అంతేకాకుండా వెన్నుపూస చాలా విశేషవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. పాములు విషాన్ని కక్కుతున్నాయి అంటే కామక్రోధాలు అనేటువంటి విషాన్ని కక్కుతున్నాయి అని అర్థం అన్నమాట. పాములు బయటకు వచ్చినప్పుడు రజస్సు, రేతస్సు పుట్టల మీద తప్పనిసరిగా ఉంటుంది. ఒక వాయువు దీనిలో నుంచి వెలువడుతుంది ఆ పాములు వదిలినటువంటి రేతస్సు వల్ల. ఆ యొక్క రేతస్సు ప్రభావం చేత ఒక విధమైనటువంటి గాలి గర్భసంచి వద్ద సోకి సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడానికి ఆస్కారాన్ని ఇస్తుంది. సంతానం కలగక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు నాగుల చవితి నాడు తప్పనిసరిగా పుట్టలో పాలు పోస్తారు. ఇలా పోయటానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందన్నమాట, ఆ స్వామివారికి తెలుస్తుంది. అందుచేత తాను పుట్టపైకి వచ్చి వదిలినటువంటి రేతస్సు నుంచి ఉద్భవించేటువంటి అదృష్టకరమైనటువంటి గాలి ఈ యొక్క గర్భకుహరానికి చేరుతుంది. అప్పుడు అందం చక్కగా తయారు కావటానికి, సంతానేచ్ఛ సిద్ధించడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. అలాగే రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేయమంటారు సంతానం లేనటువంటి వాళ్ళని. ఎందుచేత? ఆ రావి చెట్టు త్రిమూర్తిత్వతత్వంలో విరాజిల్లుతూ ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం. ఉదయం పూట ఆ రాగి చెట్టులో నుంచి ఒక విధమైనటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి కోన్స్, అంటే ఒక విద్యుత్ కిరణాల ప్రభావం మన కంటికి తెలియకుండానే బయటకు వస్తుంది. కళ్ళకి కనిపించేటట్టుగా ఉండవు వృక్షాలు ఎప్పుడూ కూడా వాళ్ళ శక్తి. వృక్షాలు దేవతా స్వరూపాలు అన్నది అందుకే. ఇలా వృక్షం చుట్టూ ప్రదక్షిణం చేస్తే దానిలో నుంచి వచ్చేటువంటి విద్యుత్ అయస్కాంత శక్తి ప్రభావం త్వరగా సంతానం కావడానికి, వివాహం కానటువంటి వాళ్ళు గనక ప్రదక్షిణం చేస్తే త్వరగా వివాహం కావడానికి కూడాను ఈ దివ్యవంతమైన వృక్షం నుంచి వచ్చేటువంటి దివ్యశక్తి సంపన్నత మన్ని రక్షిస్తుంది. అలాగే రాని బాకీలు రావాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా శనివారం నాడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక తమలపాకులో 5 మినువులు కొద్దిగా పెరుగు కలిపి రావి చెట్టు మొదట్లో గనక కొద్దిగా తవ్వి ఆ మినువులు పెరుగు కలిపినటువంటి ఆ తమలపాకును లోపలికి పెట్టి భూమిలో మట్టితో కప్పేసి నమస్కారం చేసి వెనక్కి తిరగకుండా ఇంటికి చేరాలి. ఇలా చేరితే తప్పనిసరిగా ఆ త్రిమూర్త్యత్వం శక్తి వలన బాకీ ఉన్నటువంటి వ్యక్తి ఈ వ్యక్తి దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తాడు. దీనికి సంబంధించి ఒక చిన్న విశేషకరమైన కథ కూడా ఉంది. ఏమిటది అంటే, ఒక స్త్రీ ఒక చిల్లర కొట్టు దగ్గరికి వెళ్ళి సామాన్లు కొనుక్కున్నది. సామాన్లు కొనుక్కొని డబ్బులు ఇచ్చినప్పుడు ఆ దుకాణదారుడు ఈమెకి తిరిగి డబ్బులు చెల్లించేటప్పుడు ఒక 10 రూపాయలు ఎక్కువగా ఇచ్చాడు. ఈమె అప్పుడు చూసుకోలేదు ఎంత డబ్బులు ఇచ్చాడు అని. ఇంటికి వచ్చి చూసుకున్న తరువాత 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాడే, అయ్యో పాపం అని చెప్పేసి భావన చేసి మరలా ఆ కొట్టు దగ్గరికి వెళ్ళేసరికి కొట్టు మూసి ఉన్నది. అయ్యో అని చెప్పేసి ఇంటికి తిరిగి వచ్చింది. ఈ దుకాణానికి ఆమె ఉండే ఇంటికి 6 మైళ్ళ దూరం ఉంటుంది. ఆమె 6 మైళ్ళు దూరం కూడాను వెళ్ళి మరలా తిరిగి వచ్చింది మరుసటి రోజు కూడా. ఆ దుకాణదారుడు ఏంటమ్మా వచ్చావు అన్నప్పుడు, అయ్యా నిన్న మీ వద్ద సరుకు కొన్నప్పుడు మీరు నాకు తిరిగి డబ్బులు ఇచ్చినప్పుడు దానిలో 10 రూపాయల నోటు ఎక్కువగా వచ్చింది, తీసుకోండి అన్నప్పుడు ఆయన అన్నాడు, అమ్మా సరుకులు కొనేటప్పుడు మాత్రం విపరీతంగా బేరం ఆడావే, నేనేదో 10 రూపాయలు ఎక్కువ ఇచ్చినందుకు హాయిగా ఉండక మరలా తిరిగి ఇచ్చావేమిటి అన్నాడు. అయ్యా అది నా dharmam, ఏది బేరం ఆడటం, ఇది నా అదృష్టం అంటూ 10 రూపాయల నోటును అతని చేతిలో పెట్టి, ఎవరికీ ఎప్పుడూ బాకీ ఉండకూడదు, ఉన్నట్లయితే మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తుంది, మళ్ళీ దారిద్ర్య దేవత నన్ను ఈ జన్మకే కష్టపడుతున్నాను, మరొక జన్మలో మరింతగా కష్టపడేట్టు చేస్తుంది, కాబట్టి నా వల్ల కాదు అనే ఉద్దేశంతో నా మనసు అంగీకరించక ఇస్తున్నాను, తీసుకోవాల్సింది అని చెప్పేసి ఆ 10 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఆ దుకాణదారుడికి ఈ మాట అంటూ ఆమె డబ్బులు ఇచ్చిందో తాను చేసిన తప్పిదం కూడా గుర్తుకొచ్చింది. తాను ఎంతమందికి బాకీ ఉన్నానో అని చెప్పేసి లిస్టు తీసుకొని వెంటనే వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు, నేను మరలా జన్మ ఎక్కడెత్తేది అని వెంటనే వారి వారి బాకీలు తీర్చడానికి వెళ్ళాడు. ఒకచోట వెళ్ళేటప్పటికల్లా అతనికి బాకీ తీర్చిన తర్వాత ఈ విషయాన్ని చెప్పాడు. మనం బాకీ కనుక ఉన్నట్లయితే, మనం మోసం చేసినట్లయితే విపరీతమైన ఆవేదన అనుభవించాల్సి వస్తుందండి, అందుకే నేను ఆవేదన తట్టుకోలేక మీ దగ్గరికి వచ్చి ఇస్తున్నాను అన్నప్పుడు ఆ వ్యక్తి కూడాను చాలా బాధపడ్డాడు. ఎందుచేతనంటే మొట్టమొదటిసారిగా కొనటానికి వచ్చినటువంటి యువతి ఉందే, భర్త లేని ఆమె సరుకులు కొన్నది చూసారా? ఆమె భర్తతో కలిసి అతడు వ్యాపారం చేశాడు. ఈ యొక్క దుకాణదారుడు వెళ్ళి అప్పు ఇస్తున్న సమయంలో అతన్ని మోసం చేసి లక్షలు సంపాదించాడు. అప్పుడు అతనికి చాలా బాధేసింది. నేను నా స్నేహితుడిని మోసం చేసి ధనాన్ని సంపాదించాను, తర్వాత అతనికి ఇద్దామనుకుంటే కనపడలేదు, అమ్మయ్య అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏమిటో అని చెప్పేసి వెతికల్లా ఇవ్వాలి అని చెప్పేసి భావన వచ్చి ఆ చనిపోయినటువంటి భర్త భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మా మీ ఆయనతో కలిసి నేను వ్యాపారం చేసినప్పుడు వచ్చిన లాభం ఇది, నేను ఇద్దామనుకుని మర్చిపోయాను, ఏమనుకోవద్దు అని చెప్పేసి 13 లక్షల రూపాయలు ఆమెకు అలా ఇచ్చేసరికిల్లా పరమేశ్వరుని యొక్క లీల కదా ఇది అంటూ ఆమె నమస్కారం చేసుకుంది. ఎందుచేత ఇది జరిగిందో చూడండి. ఈ యొక్క భర్త పోయినటువంటి ఆమె దుకాణంలో 10 రూపాయలు ఎక్కువ ఇచ్చినందుకు ఆమె మనస్సు అంగీకరించక మరలా ఇస్తే దీని నుంచి వచ్చినటువంటి అభివృద్ధికరమైన మానసిక సంఘర్షణ, మంచితనం ఈ యొక్క దురదృష్టవంతురాలిగా జీవితాన్ని గడుపుతున్న ఈమెకు అదృష్టాన్ని పట్టేట్టుగా చేశాడు పరమేశ్వరుడు. అందుచేతనే ఎవరి వద్ద డబ్బులు తీసుకున్నప్పటికీ కూడా ఎగ్గొట్టాలి అనే తపన ఉండరాదు. ఎగ్గొట్టినట్లయితే కొన్ని జన్మల పాటు దారిద్ర్యాన్ని అనుభవించాల్సి వస్తుంది అని పరమేశ్వరుడే చెప్పాడు. ఎవరైతే బాకీ త్వరగా తీరుస్తారో వారి యొక్క ఆశీస్సులు వీళ్ళకి కలిగి వీళ్ళు మరింతగా ధనాన్ని సంపాదించడానికి, సుఖప్రదమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా అనేటువంటిది ఇక్కడ దాగిన పరమార్థ లక్షణంగా ఈ కార్తీక శుభవేళ హిందూ ధర్మరీత్యా అందరూ కూడాను తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ కార్తీక శుద్ధ చవితి నాడు పుట్టలోని నాగన్న లేచిరావయ్యా అంటూ ధ్యానం చేసి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి అంటూ స్వామివారికి కనుక మనం పాలు సమర్పించి ఆ పుట్ట మన్నును ఇంటికి తీసుకుని వచ్చి సింహద్వారానికి ఇటువైపు అటువైపు ఉంచి కొద్దిగా పాలు గనక పోసినట్లయితే మీ గృహంలోకి పాములు రావు.
అంతేకాకుండా మీ పిల్లలకు చెవికి సంబంధించిన రుగ్మతలు, కంటికి సంబంధించిన రుగ్మతలు రాకుండా సంపూర్ణవంతమైన ఆరోగ్యంతో నాగ అనుగ్రహంతో ఆ యొక్క అదృష్టకరమైన ప్రభావాన్ని ఇంటిల్లిపాది కూడాను పొందటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. నాగారాధన అనేటువంటిది 2nd century BC నాటి నుంచే మనకు ఆరాధన ఉన్నట్టుగా చారిత్రాత్మకమైనటువంటి శిల్పాల వలన తెలుస్తుంది. నాగదోషం ఉన్నటువంటి వాళ్ళు పవిత్ర పుణ్యక్షేత్రాలలో నాగ ప్రతిమలు, జంట నాగుల విగ్రహాల్ని ప్రతిష్ఠ చేసి సంతానేచ్ఛ సిద్ధింప చేసుకోవటానికి కూడాను నాగపూజ చేస్తారు. అంతేకాకుండా కాలసర్పదోషం, పితృదోషం ఉన్నటువంటి వారు కూడాను కుజదోష ప్రభావం చేత సంతానం కలగలేని అందరూ కూడాను ఈ యొక్క నాగ ఆరాధన చేయటం అద్వితీయమైన ప్రభావాన్ని ఇస్తుంది. నాగుల చవితి అంతా కూడా కార్తీక మాసంలో ఉపవాసం ఉండి మరుసటి రోజు కూడాను సాయం సంధ్యా సమయం వరకు ఉపవాసం ఉండి కార్తీక నక్తాలు ఉండేటువంటి వాళ్ళు ఆ మర్నాడు ఆ చవితి తిథి దాటిన తర్వాత శుద్ధ పంచమి తిథి అంటారు. ఈ శుద్ధ పంచమి తిథి నాడు జ్ఞాన పంచమి అని కూడా అంటారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీతి కోసం అర్చన చేసి అభిషేకాలు చేసుకొని బ్రహ్మచారికి ఎర్ర కండువాను దానంగా ఇచ్చి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి మర్నాడు. సుబ్రహ్మణ్యోం అని చెప్పేసి 11 సార్లు ఎవరైతే నిష్ఠగా ధ్యానం చేస్తారో వారికి సర్వసంపదల్ని కూడాను ఆ పరమేశ్వర పుత్రుడైనటువంటి శరవణ భవుడు ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. ఓం సాం శరవణ భవాని గర్భిణీ స్త్రీలు గనక 6వ నెల వచ్చేంత వరకు కూడా ధ్యానం చేస్తే చాలా చక్కటి సౌందర్యవంతుడైనటువంటి పిల్లవాడు ఉద్భవిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు సేనాపతిగా ఉన్నాడు. ఆడపిల్లలకు సేనశ్రీ అని చెప్పేసి కూడాను పేర్లు పెట్టుకోవచ్చు. సేనశ్రీ కృషిత అనేటువంటి పేరు పెట్టడం వలన తండ్రికి విపరీతమైన సంపద వచ్చి తీరుతుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క దివ్యవంతమైనటువంటి అనుగ్రహం, కటాక్షం వారి యొక్క కుటుంబం యావత్తూ కూడా కలిగి తీరుతుంది అని శాస్త్రవచనం.
సుబ్రహ్మణ్యోం అనేటువంటి పేరు అద్వితీయమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఆయన సేనాధ్యక్షుడు కాబట్టి ఆడపిల్లలకు సేనస్త్రీ కృషిత అని తగిలిస్తూ పేర్లు పెట్టడం వలన ఆ బంగారు తల్లి పుట్టిన వేళ విశేషం అద్వితీయమైనటువంటి అభివృద్ధిని తల్లిదండ్రులతో పాటు ఆ వంశమంతా కూడా అనుభవించి తీరుతుంది. ఇది దీనిలో దాగిన పరమార్థం. అందుచేత సేన అనే పదం అద్వితీయమైందిగా భావన చేస్తూ సుబ్రహ్మణ్యోం అంటూ ఈ కార్తీక మాసంలో నాగేంద్రహారాయ నమశివాయ అంటూ ఆ స్వామికి నమస్కారం చేసుకుంటూ తరిద్దామా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి హరిహర కార్తీకంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.